మా రాయలసీమ స్టైల్లో ఇప్పుడు Mutton Curry చేస్తున్నాం అనమాట. ఇప్పుడే మేము గంగమ్మ జాతరకి వెళ్ళేసి వచ్చాము. సో ఈరోజు Mutton Curry చేసుకుందాం అనుకున్నాము. సో ఇక్కడ మా త్రివేణి వాళ్ళ హస్బెండ్ చేస్తున్నారనమాట. ఆయన స్టైల్లో Mutton Curry ఎలా చేస్తారో చూపిస్తాను. సో మేము ఇప్పుడు మటన్ని ఇట్లా బాయిల్ చేసి పెట్టుకున్నామండి, ఉప్పు పసుపు వేసి, ఎందుకంటే తొందరగా అయిపోతుంది, మటన్ బాగా ఉడకాలి కాబట్టి. సో నెక్స్ట్ ఇక్కడ పోపు వేస్తున్నారు, చూపిస్తాను. ఆయిల్లో ఏం వేసినావు ఇప్పుడు?
చెక్క లవంగ పొడి,
చెక్క లవంగాల పొడి. ఓకే, నెక్స్ట్ మాడిపోతుంది ఏమన్నా?
పచ్చిమిరపకాయలు వేయి.
చెప్పు, చెప్తా
చెప్తా చెప్తా.
వీడియో. కరివేపాకు, పచ్చిమిరపకాయ ఎలా
వేస్తా వేస్తా.
పచ్చిమిరపకాయలు అన్నీ బాగా వేసినారే. అదిగోండి కరివేపాకు, పచ్చి కరివేపాకు. ఫ్రెండ్స్, ఇది రాయలసీమ స్టైల్లో Mutton Curry. మా సైడ్ ఒట్టి మిరపకాయలు బాగా వేస్తామన్నమాట పోపుకి. కరివేపాకు చూడండి ఎంత వేస్తున్నారో. వేసుకో.
మాకు చెట్టు ఉంది, దండిగా వేసేసినాము.
కరివేపాకు చాలా మంచిది.
ఇదిగో చూడండి, అన్నీ ఒట్టి మిరపకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి బాగా దాంట్లోనే చెక్క లవంగాల పొడి కూడా వేయాలంట. అన్నీ కలిపి ఇట్లా ఫ్రై చేసుకోవాలి బాగా. ఆయిల్ తక్కువ, కరివేపాకు ఎక్కువ, అంతే కదా. ఆయిల్ నేనైతే ఎక్కువ వేస్తా ఆయిల్. ఎందుకన్నా ఆయిల్ తినకూడదా? హెల్త్కి మంచిది కదా.
మంచిది కాదు.
ఓకే, ఇక్కడ త్రివేణి టమోటాలు కోస్తుంది ఇందులోకి. సో కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది, ఇగ్నోర్ చేయండి, అవన్నీ ఏమనుకోకండి. మేము హడావిడిగా వచ్చి చేస్తున్నాము ఇక్కడ పల్లెటూరులో మా అన్న వాళ్ళ ఇంట్లో.
అంతే.
చూడండి ఫ్రెండ్స్, ఎంత సన్నగా కోస్తుందో త్రివేణి, బాగా కోస్తుంది టమోటాలు. అంటే మీ ఆవిడ కోసిస్తూ ఉంటే నువ్వు చేస్తూ ఉంటావు అనమాట ఇంట్లో, అంతేనా?
అవును.
నీకు హెల్ప్ బాగా చేస్తాడు మీ ఆయన కదా త్రివేణి. అట్లే ఉండాలా, వైఫ్ అండ్ హస్బెండ్ అంటే అట్లా ఒకరు హెల్ప్ చేసుకోవాలి ఒకరికొకరు.
చికెన్ మటన్ మాత్రం చేస్తా.
కానీ కరివేపాకు భలే వాసన వస్తుందన్న, నిజంగా స్మెల్ గుబాళిస్తుంది. ఇప్పుడే అసలు మటన్ వండక ముందే ఈరోజు చూడండి, మటన్ ఇట్లా ఉడకబెట్టుకున్నాము ఉప్పు పసుపు వేసి కుక్కర్లో ఒక 7-8 విజిల్స్ రానిచ్చామన్నమాట. కొద్దిగా వాటర్ పోసి ఇట్లా బాయిల్ చేసుకోవాలి.
చాలు. ఎన్ని రెండు వేసావా?
టమాటా కాయలా?
వెయ్యి, వేసుకో ఇంకొకటి.
వద్దులే చాలు.
మళ్ళీ ఎక్కువ గ్రేవీ రావాలంటే వేసుకోవాలనుకుంటా. ఇంకా మనం ఏదో పేస్ట్ ఏదో రెడీ పెట్టుకున్నాం కదా,
ఇది వేయాలా? ఉండు, ఇది ఆగాల ఇవన్నీ వేగితే.
చూపిస్తా పేస్ట్. ఫ్రెండ్స్, ఇక్కడ మేము మసాలా పేస్ట్ ఒకటి రెడీ చేసుకున్నాము. ఇందులో అల్లము, తెల్లగడ్డ అంటే వెల్లుల్లి అంటారు కదా, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి ఈ మూడు కలిపి పేస్ట్ చేసుకున్నాం అనమాట.
వెల్లుల్లి, కొబ్బరి,
ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ అందులో వేస్తాం. మా స్టైల్ ఇది, Rayalaseema Style.
ఇది వేసేసాను సార్, టమాటాలు వేస్తా.
బై
వేసాయి. సో టమోటా అవన్నీ బాగా ఫ్రై అయ్యాక టమోటా ముక్కలు ఫ్రై చేసుకోవాలి. పసుపు, కారపొడి,
చేయాలా? ఉంటది.
దీంట్లో వేసినాంలే, పసుపు దీంట్లో వేసినాం.
దీంట్లో ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి ఏం అవసరం లేదా, కొద్దిగా వేయాలా?
ఉందిలే ఉందిలే, అవసరం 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 లేదా?
ఏమొద్దు
చెప్పి మసాలా ఇప్పుడు కాదు,
ఏమేయాలా? కారపొడి
మళ్ళా.
స్పూన్తో వేసి.
చేతులు పెట్టినారనుకుంటారేమో. ఇప్పుడు బాగా వేగిన తర్వాత కారపొడి ఎన్ని స్పూన్లు వేసుకో,
మిరప్పొడి.
చాలు చాలు, కారం ఎక్కువ అవుతుంది.
వేసుకో. ఇంకొక స్పూన్ అది ఉండదులే, చాలు. 4 స్పూన్లు.
ఆనియన్ సన్నంగా ఒకటి కోసాను.
ఇది కేజీ మటన్ ఉంది.
చాలు చాలనా?
చాలులే, చాలు చాలు. ఇదిగో ఇప్పుడు అది బాగా వేగిన తర్వాత కారపొడి తర్వాత ఇది వేసేసాము. ఇది మీకు చూపించలేకపోయినాము. దీంట్లో ఏమైనా వాటర్ పోయాలా కొద్దిగా? ఇది ఉన్నాయి మసాలా.
అవి వేసి.
చాలు కదా. ఇంకొంచెం ఏమన్నా వాటర్.
ఉప్పు ఎక్కడ?
ఉప్పు ఒక్కసారి చూసుకోవాలి.
ఇంకా నీళ్ళు ఏమన్నా కావాలా ఇంకొన్ని?
కొంచెం కొత్తిమీర, పుదీనా.
పుదీనా, కొత్తిమీర.
కొత్తిమీర ఇంకా వేయలే.
ఓన్లీ పుదీనా. అది ఉడుకుతూ ఉన్నప్పుడు పుదీనా వేసుకోవాలంట. మళ్ళీ ధనియాల పొడి ఇక్కడ ఉంది. ఇక కర్రీ ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో ఈ ధనియాల పొడి వేసుకోవాలండి. ఈ పొడి వేసిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇక బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల సేపు అలా ఉడకనివ్వాలి. ఇక కర్రీ మనకు రెడీ అయిపోయినట్లే. ఇది మా రాయలసీమలో మా స్టైల్లో మేము చేసిన Mutton Curry అండి. మా రాయలసీమలో అయితే చాలా మటుకు ఇలానే చేస్తారండి మటన్ కర్రీని. ఆ రోజైతే నేను మటన్ కర్రీలోకి మినప గారెలు కూడా చేశానండి. సో రసము, వైట్ రైస్, మినపగారెలు, Mutton Curry. సో చాలా బాగా ఉన్నింది ఈ కాంబినేషన్ అంతా. సో ఇదండి మా స్టైల్లో చేసిన Mutton Curry. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.